హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. నువ్వుల చిక్కి ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. కాల్షియం బాగా కావాలి అన్న చలికాలంలో ఇలా నువ్వులతో చిక్కీ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. నువ్వులలో కాల్షియం బాగా ఉంటుంది కాబట్టి నువ్వులతో నువ్వుల చిక్కీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక కిలో నువ్వులు, ఒక కిలో బెల్లం, పట్టిక వన్ బై ఎయిత్ స్పూన్. ఒక బాండీ పెట్టి నువ్వులు ఇందులో వేసుకొని సన్నటి మంట మీద వేయించుకోవాలి. నువ్వులు వేగినది లేనిది ఎలా తెలుస్తుంది అంటే, నువ్వులు చిటపటలాడితే నువ్వులు వేగినట్లు. నువ్వులు త్వరగా వేగుతాయి. ఏదే కానీ మాడిపోకుండా చూసుకోండి. సన్నటి మంట మీద వేయించుకోండి. ఇలా వేయించుకున్న నువ్వులను ఒక ప్లేట్లోకి తీసుకుందాం. నువ్వులు పూర్తిగా చల్లారిన తర్వాత తీసుకొని బెల్లాన్ని ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. ఒక కిలో బెల్లం, ఒక కిలో బెల్లానికి ఒక కిలో నువ్వులు వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత నీళ్ళు హాఫ్ గ్లాస్ వేసుకోవాలి. కిలో బెల్లానికి హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. చేసుకొని కరిగేంత వరకు అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. పటిక వన్ బై ఎయిత్ స్పూన్ వేసుకోవాలి. వేసుకోవాలి. కిలో బెల్లానికి వన్ బై ఎయిత్ స్పూన్ వేసుకోవాలి.
పటిక వేసుకోవడం వల్ల జిగురు వస్తుంది, ముక్కలు ఎక్కడికంటే ఎక్కడికి విరిగిపోతాయి. పటిక వేసుకోవడం వల్ల బాగుంటుంది. అయినది లేనిది ఎలా తెలుసుకోవాలంటే చేతితో ఇలా తీసుకొని ముక్క విరిగినట్లయితే పాకమైనట్లు గుర్తు. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా వీడియోలో చూపించిన విధంగా చూడండి, వేలుతో పట్టుకొని చూపిస్తున్నాము. ఇలా ముక్క విరిగిపోవాలి. ఇలా విరిగితే పాకమైనట్లు గుర్తు. నువ్వులు వేసుకొని కలుపుకోవాలి.
ఒక ప్లేట్ మీద నెయ్యి వేసుకొని ప్లేట్కి అంతా అప్లై చేసినట్లయితే చిక్కీ తీసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది.
ఇలా నెయ్యి రాసిన ప్లేట్లోకి తీసుకోవాలి. నెయ్యి రాసుకొని ఇలా అంతా ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి.
చేతులకు కర్రకు నెయ్యి రాసుకొని ఇలా స్ప్రెడ్ చేసినట్లయితే అంతా సమానంగా బాగా ఉంటుంది. ముక్కలు చేసుకోవడానికి చాలా బాగా ఉంటుంది.
కావాల్సినంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. అంతా ఒక లెవెల్గా చేసుకున్న తర్వాత ఆరిన తర్వాత కట్ చేసుకోవాలి. కొద్దిగా ఆరిన తర్వాత కట్ చేసుకోవాలి. సమాన భాగాలుగా వచ్చేటట్లు స్కేల్తో ఇలా కట్ చేసుకోవాలి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.